హలో అందరికీ, ఈరోజు నేను చెప్పబోయే కథ ఒక చక్కని స్నేహ కథ. ఇక కథలోకి వెళ్ళే ముందు ప్లీజ్ నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్తే, ఒకసారి ఒక అడవిలో చిట్టి ఉండేది. అదేనండి మన జింక పేరు. ఆ జింకకి రన్నింగ్ అంటే చాలా ఇష్టం. ఆ జింకకి ఒక ఫ్రెండ్ కూడా ఉండేవాడు. ఆ ఫ్రెండ్ ఎవరంటే ఇంకెవరంటే అదేనండి మన ఎలుగుబంటి. ఈ బంటి ఏమో నెమ్మదిగా మాట్లాడేవాళ్ళు, చాలా శాంతంగా ఉండేవాడు. అయితే ఒకరోజు వీళ్ళిద్దరూ మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళి కూర్చుంటారు. అప్పుడు జింక, ఒరే బంటి, రేపు మనం జింజర్ చెట్టు దగ్గర ఉన్న కొండ దగ్గరికి వెళ్దామా అని అంది. బంటి వెంటనే నవ్వుతూ సరేలేరా అన్నాడు. చిట్టి, అరే రేస్ పెట్టుకుందాంరా అని అంది. ఇదేదో బాగుంది కానీ గెలిచే పోటీ మాత్రం కాదు, రేస్ అయితే అంతకన్నా కాదు, సరదాకి మాత్రమే అని బంటి అంటాడు. మరుసటి రోజు చిట్టి చాలా హుషారుగా రెడీ సెట్ గో అనుకుంటూ ముందుకు దూసుకెళ్ళింది. అందులో దానికి రన్నింగ్ అంటే చాలా ఇష్టం కదా. బంటి మాత్రం నెమ్మదిగా చుట్టుపక్కల చూసుకుంటూ నేచర్ని ఎంజాయ్ చేస్తూ వెళ్తాడు. అక్కడ ఒక అందమైన సీతాకోక చిలుకను చూసి ఆగిపోతాడు. వావ్, ఎంత బాగుందో అని. ఇంతలోనే చిట్టి చాలా స్పీడ్గా దూసుకెళ్తూ సడన్గా బురదలోకి జారిపోతుంది. బంటి బంటి హెల్ప్ హెల్ప్ అని అరుస్తూ ఉంటుంది చిట్టి. బంటి అక్కడికి చేరుకొని కొమ్మలతో ఒక తాడులాగా చేసి చిట్టిని బయటకు తీస్తాడు. అప్పుడు చిట్టి కళ్ళలో బంటిని చూసి కన్నీళ్లతో, ఒరేయ్ నేనేమో నిన్ను వదిలేసి మరీ వెళ్ళినా నీకోసం వెయిట్ చేయకుండా, కానీ నువ్వు మాత్రం నన్ను అలా వదిలేయలేవురా బంటి అని. అప్పుడు వెంటనే బంటి నవ్వుతూ, ఒరేయ్ నువ్వు నా ఫ్రెండువిరా అని అన్నాడు. ఇక ఇద్దరూ కలిసి నెమ్మదిగా ముచ్చట్లు పెట్టుకుంటూ ఎంజాయ్ చేస్తూ చివరికి జింజర్ చెట్టు దగ్గర ఉన్న కొండకి చేరుకుంటారు. అంతేనండి ఇక స్టోరీ. చివరగా ఒక చిన్న మాట, జీవితం ఒక రేస్ అయితే అందులో స్నేహితులు నీతో నడిచే పోటీదారులు మాత్రమే. అందులో ఎవరు ముందు వెళ్తారు అనేది కాదు, ఎవరు నీ పక్కన నిలబడతారు అనేదే ఇంపార్టెంట్.